సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా ప్రపంచంలోనే రెండవ శ్రీ జగజ్జనని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. అమ్మవారు సృష్టి స్థితి లయల ప్రధాన కారకురాలు కాబట్టి ఎలాంటి గ్రహణాలు ఆలయంపై ప్రభావం చూపవు. దీంతో ఆలయం మూసివేత ఉండదు. రేపు మధ్యాహ్నం 12 గంటలకు యమగండ కాలంలో, సాయంత్రం 4:30 రాహుకాలంలో, రాత్రి 7 గంటలకు పున్నమి సమయంలో ప్రత్యేక పూజలు జరగనున్నాయి. గతంలో యమగండ, రాహుకాల, పున్నమి పూజలు చేసిన వారైనా చెయ్యని వారైనా ఎవరైనా సరే ఈ పూజలలో పాల్గొంటే అనంతమైన అఖిలమైన పుణ్యమును పొందవచ్చన్నారు దుర్గా ఫ్రెండ్స్ యూనిట్ ప్రతినిధి నాగపల్లి.
దయచేసి కిందికి వెళ్ళండి. అన్నసత్రంలో భోజనం చేయండి, టిఫిన్ చేయండి, కింద కూర్చోండి.
వీడియోస్ సెండ్ చేయండి అన్న.
నేను సెండ్ చేస్తాను.
గత 7 సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.